జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ మూడు శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము నూట ముప్పై ఎనిమిది. శ్రీరాముడు తన సభలో సీతాదేవి వస్తుందని వేచి ఉండుట, వాల్మీకి మహర్షితో పాటుగా మాత సీత సభకు వచ్చుట, వాల్మీకి మహర్షి ప్రతిజ్ఞ చేయుట లాంటి విషయాలను ఈ ఎపిసోడ్లో చూద్దాం. ఆ రోజు ప్రాతకాలమే యజ్ఞవాకిట శ్రీరామచంద్రుడు, అతని సోదరులు, ఇతర రాజన్యులు, మంత్రులు, బ్రహ్మర్షులు, ఋషీశ్వరులు, మునీంద్రులు, సకల జానపదులు కూడా వచ్చి ఆ మహాసభలో హాజరై ఉన్నారు. సీతాదేవి ఎప్పుడు వస్తుందని చూస్తున్నారు. శ్రీరాముల వారు నుంచొని ఇలా అంటున్నారు: సర్వ మానవులు ఈ సభకు వచ్చేసినటువంటి రాజన్యులు, మహర్షులు, దేవర్షులు, బ్రహ్మర్షులు, నా మంత్రులు, రాజోద్యోగులు, సర్వ జానపదులు అందరికీ కోసల రాజ్య మహారాజునైన నేను దశరథ మహారాజు యొక్క జ్యేష్ఠ కుమారుడిని. నేను మీకు అందరికీ స్వాగతం చెప్తున్నాను. అందరూ సుఖాసీనులై కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాను అని శ్రీరాముడు అందరినీ ఆహ్వానం పలికాడు. శ్రీరాముడు సభలో ఆసీనుడై ఉన్నాడని సర్వజనులు, తాపసులు, రాజులు అందరూ కూడా హాజరుగా ఉన్నారని తెలుసుకున్నటువంటి వాల్మీకి మహర్షి తాను తన శిష్య బృందంతో మహాసాధ్యమని పరమ పావని లోకమాత సీతను తీసుకుని సభలోనికి వస్తున్నారు. సభలోని వారందరూ లేచి హర్షధ్వానాలు పలుకుతూ మహాసాధ్యమని సీతామాతకు జేజేలు, పరమ పావని సీతామాతకు జేజేలు, మహాతపస్వి వాల్మీకి మహర్షికి జేజేలు అంటూ వాల్మీకి మహర్షికి సీతామాతకు సభలోని వారు అందరూ ఏకకంఠంతో జేజేలు పలుకుతూ స్వాగతవచనములు చెప్తున్నారు. మాత సీత వాల్మీకి మహర్షి వెనుక తలదించుకుంటూ వస్త్రాన్ని పూర్తిగా కప్పుకొని పరమ సాధ్యమనేటువంటి ఆ మాత మెల్లగా నడిచి యజ్ఞవాకిటిలో ఉన్నటువంటి సభలోకి అడుగుపెట్టారు. అందరూ అమ్మ సీతను చూసి నమస్కరిస్తున్నారు. సభ నిర్వాహక మంత్రులు, రాజోద్యోగులు మహర్షి వాల్మీకి, మాత సీత, ఇతర వాల్మీకి మహర్షి యొక్క శిష్యులకు స్వాగతాలు చెప్పి వారందరినీ సభలోనికి ఘనంగా తోడ్కొని వచ్చారు. వాల్మీకి మహర్షి మాత సీతాదేవి సభా ప్రాంగణములో మధ్య భాగములో నుంచుని ఉన్నారు. మాత తలదించుకుని శ్రీరామచంద్రుల వారిని శ్రీరామ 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 అని తలుచుకుంటూ ఆమె ఉన్నారు. కళ్ళంట నీళ్లు కారుతున్నవి, ముఖము చిన్నబోయి ఉన్నది. వారితో పాటుగా సీతాదేవి యొక్క కన్న బిడ్డలు అంటే శ్రీరామచంద్ర సీతామాతల బిడ్డలు కుశుడు, లవుడు కూడా వారితో వచ్చి ఉన్నారు. అప్పుడు వాల్మీకి మహర్షి ముందుగా శపథం చేస్తున్నారు. నేను వరుణదేవుని పదవ కుమారుడిని, వాల్మీకి ఋషిని. నేను ఎన్నడూ ఎట్టి పాపములు చేసి ఉండలేదు. కొన్ని వేల సంవత్సరముల నుండి నేను తపోదీక్షలో ఉన్నవాడిని. నేను చెప్పు వచనములు అందరూ శ్రద్ధగా వినవలసిందిగా బ్రహ్మర్షులను, దేవర్షులను, రాజులను, ముఖ్యంగా శ్రీరామచంద్రుడిని, జానపదులను కోరుతున్నాను. శ్రీరామచంద్ర, ఈమె జనకుని పుత్రి, దశరథ మహారాజు యొక్క జ్యేష్ఠ కోడలు, నీ భార్య సీతాదేవి. ఈమె పరమ పావని, పరమ పతివ్రత శిరోమణి. ఈమె యందు ఎట్టి కలంకము నేడు గాని నాడు గాని ఎన్నడూ కూడా లేదు. ఆమె ఎన్నడూ కూడా నీ నామము, నీ మూర్తిమత్వము, నీ రూపాన్ని మనసులో నింపుకునియే నిన్ను ధ్యానిస్తూ తపోదీక్షలో ఉండు స్త్రీమూర్తి ఈమె. ఈమె పరమ పతివ్రత శిరోమణి, పరమ పుణ్యశీల. శ్రీరామ, నీకు ఈ జానకి గురించి పూర్తిగా తెలియను. ఆమె పరమ పావని అని, పతివ్రత శిరోమణి అని కూడా తెలియను. పూర్వము లంకలో కూడా ఆమె సౌశీల్యము నీకు అగ్నిదేవుడు, పరమశివుడు, బ్రహ్మదేవుడు, ఇంద్రుడు ఆదిగా గల సర్వదేవతలు కూడా చెప్పి ఉన్నారు. నీవు కూడా సాక్షాత్తు నీ నేత్రములతో ఆమె యొక్క సౌశీల్యము చూసి ఉంటివి. అగ్ని పునీత ఈ సీతాదేవి. అయినను నేడు నీవు చక్రవర్తి అయిన తరువాత జానపదుల వాక్కులను విని కొందరు తెలుసో తెలియకో అన్న వాక్యములను పరిగణలోకి తీసుకొని చక్రవర్తిగా మీ వంశాచారము రాజ్య శాసనాలు బట్టి ఈ పరమ పావని సీతను విడిచిపెట్టావు. ఈ పైన నీకు పూర్తి నమ్మకం ఉండి కూడా విడిచిపెట్టావు. ఈమెని గత పన్నెండు సంవత్సరముల క్రితము నా ఆశ్రమం వద్ద నీవు విడిచిపెట్టితివి. ఇదిగో ఈ ఇద్దరు కవలలు కుశుడు, లవుడు మీ యొక్క పుత్రులు. సీతామాత పుణ్యగర్భాన్న జన్మించిన వీరు మహావీరులు. వీరికి నేను సర్వ అస్త్రశస్త్రములు, సంగీతము, రామచరిత్ర పూర్తిగా బోధించి తిని. వీరు మహావీరులు. మీ ఇద్దరి పుణ్య గర్భాన పుట్టిన బిడ్డలు వీరు. ఈ మహాసభలో బ్రహ్మర్షులు, దేవర్షులు, మహామునీశ్వరులు, రాజులు, జానపదులు ఉన్న ఈ సభలో నేను ప్రమాణపూర్వకంగా చెబుతున్నాను, ఈ మాత సీత పరమ పావని. ఈమె యందు ఎట్టి దోషము లేదు, లేదు, లేదు. నేను చెప్పేటి మాట ఏ మాత్రము అసత్యం అయినసో నేను వేల సంవత్సరముల నుండి సంపాదించుకున్నటువంటి నా పుణ్య తపస్సు యొక్క శక్తి మొత్తము నాకు చెందకుండుగాక. ఈ మాత సీత పరమ పతివ్రత శిరోమణి అయితేనే నా యొక్క వేల సంవత్సరాల తపోఫలము నాకు దక్కుగాక. నేను ఈ సీతామాత యొక్క సంరక్షణ బాధ్యతలు నేటికి దాదాపుగా పన్నెండు సంవత్సరములు దాటి అకుంఠ దీక్షతో నేను ఈమెను కాపాడుకుంటూ నా పుత్రిక వలె చూసుకుంటూ వచ్చి తిని. ఈమె పరమ పవిత్రురాలు. ఆనాడు నా ఆశ్రమం దగ్గరలో దాదాపు పన్నెండేండ్ల కింద ఈమె విలపిస్తూ ఉండగా నా శిష్యులు చెప్పగా నేను వెళ్ళి ఆమెను సాదరంగా నా పుత్రిక వలె భావించి తీసుకుని వచ్చి మునిపత్నుల రక్షణలో ఉంచి ఆమె యొక్క పురుడు పోసిన ఆ పుణ్య మునిపత్రులందరూ కూడా ఆమెను తమ బిడ్డవలే చూసుకున్నారు. ఈమె ధర్మశీలి, మహాపతివ్రత శిరోమణి, అకుంఠ అకుంఠిత దీక్షతో ఎల్లవేళలా శ్రీరామ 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 అంటూ తపో దీక్షలో ఉన్నది ఈ తల్లి. ఈ మహాసాధ్యమని సీతాదేవి తన పతికి పూజ చేయక, నమస్కరించక, ప్రార్థించక దేవుడికి కూడా దండము పెట్టదు, నమస్కరించదు, ఏ పూజ కూడా చేయదు. అంతటి పరమ పతివ్రత శిరోమణి, పతిని దైవము కంటా ఎక్కువగా భావించు స్త్రీమూర్తి ఈ సీతాదేవి. మహారాజా శ్రీరామచంద్ర, లోక అపవాదుకు జడిసి నీవు ఈ మహాసాధ్యమణిని పరిత్యజించావు. నీకు ఈ మహాసాధ్యమని ఈ నిండు సభలో ప్రమాణపూర్వకముగా తన సచ్చీలతను, పాతివ్రత్యాన్ని నిరూపించుకొనును. శ్రీరామచంద్ర, నాతో పాటుగా ఇక్కడ ఉన్న ఋషీశ్వరులు నాకంటే గొప్పవారు ఉన్నారు. బ్రహ్మర్షులు, దేవర్షులు, మహా తపస్సంపన్నులు. వారి వారి తపోశక్తితో సీతామాత యొక్క సచ్చీలత, పాతివ్రత్య గుణాలు తెలుసుకున్నారు. నేను నా తపోశక్తితో ఈమె యొక్క సచ్చీలతను నేను మీకు చూసి చెప్తున్నాను. ఈమె పరమ పావని, ఎట్టి కలంకము లేని మహాపతివ్రత శిరోమణి. ఈ సీతామాత ఎట్టి సౌశీల్యవంతురాలో, ఎట్టి గుణవంతురాలు, ఎట్టి పతిభక్తి పరాయణురాలు, మహాపతివ్రత శిరోమణియో నీకు కూడా పూర్తిగా తెలుసు అని నా తపోశక్తితో నేను తెలుసుకున్నాను. అయినను మీ ఈ సమక్షములో, సర్వుల సమక్షములో మాత సీత ఒక ప్రతిజ్ఞ చేసి తన సౌశీల్యాన్ని, శీలమును అందరికీ నిరూపించును అంటూ చెప్పి మహర్షి వాల్మీకి అందరికీ నమస్కారాలతో అక్కడికి ఆగారు. జై శ్రీమన్నారాయణ.